మా ఇంట్లో దొంగతనానికి వచ్చి మమ్మల్నే ఎవరు మీరు అని అడిగాడు. నల్లగొండ జిల్లా నేరెడుచెర్లలో విచిత్రమైన ఘటన చోటు చేసుకుంది. దొంగతనానికి వచ్చిన ఓ దొంగ ఆ ఇంటి యజమానులను రాగానే ఎవరు మీరు అని అడిగాడు. వెంటనే అతడి వెంటపడి పట్టుకొని దేహశుద్ధి చేయగా 2 తులాల బంగారం, 80,000 రూపాయల నగదుతో మరో ఇద్దరు దొంగలు పరారయ్యారు.
నాగలక్ష్మి, నేరేడుచర్ల సాయిబాబా గుడి పక్కన ఇల్లు, మెయిన్ రోడ్డు మీద. జాన్పాడు పోయి వచ్చినాం. జాన్పాడు పోయి వచ్చి అక్కడ గేట్ దగ్గరే దిగినాం. గేటుకు లోనంగా లాకేసే ఉంది. చిన్నగా తీసుకొని ఇంట్లోకి వచ్చి, అంటే దొంగలు కానీ అప్పుడు తెలవదులే కానీ మామూలుగా చిన్నగా తీసుకొని డైరెక్ట్ బండి వేసుకొని ఇంట్లోకి ఎక్కినాం. ఎక్కినాక ఈ మెయిన్ డోర్ కి తాళం తీసింది. ఈ పక్కన వేసినామా ఏందని ఇటు చూసిన, ఇటు కూడా తీసే ఉంది. వాడు లోనంగా కూడా వచ్చి డోర్ తీసి ఎవరు కావాలని వాడు మమ్మల్ని అడుగుతుంది, ఎవరు కావాలని. వాని కింద మీరు చూసినా మా ఆయన నుండి లంచోడకి ఎవరు రను అనుకుంటా వాడు ఉరికి 10 ఫీట్ల గోడ దూకిండు. మా ఆయన ఆయన మించి దూకిండు, గోడ దూకిండు, 10 ఫీట్ల గోడ ఆయన మించి దూకి ఆయన గట్టిగా వచ్చి పట్టుకుంటూ నేను దొంగ దొంగ అనగానే ఒక 5 నిమిషాలు ఎవరు రారు. 5 నిమిషాల తర్వాత వెనకింటి ఒక అబ్బాయి వచ్చి ఇద్దరు కలిసి ఆ సందులో పట్టుకురు. నేను ఇక్కడ మెయిన్ డోర్ లో ఇంకిద్దరు ఉన్నారు ఇంట్లో, వాళ్ళు వెళ్ళిపోయారు, బండి వేసుకుని బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక మేము ఆడంగా వచ్చి వాళ్ళని పట్టుకొని చెట్టుకు కట్టేసి కొట్టి పోలీసులకు అప్పచెప్పాం.
ఏమన్నా పోయినా? ఏం పోయినా?